జనం అంతా తినాల జనము. మనము ఏదో పోతా మనం చెప్పుకుంటా పోతే లాభం లే.
మెయిన్ సర్కిల్ పెట్టేస్తే
ప్రతి చోట ఎక్కడెక్కడ జనం ఉన్నారో అన్న.
ఏమైనా పాయింట్స్ చెప్తారా సార్? పార్ట్ ఆఫ్ రోడ్ safety కానీ లేకపోతే రికార్డ్ చేస్తున్నాం.
సైబర్ నేరగాళ్లు మీకు ఫోన్ చేసి, "సార్, మీ బ్యాంక్ అకౌంట్ హోల్డ్లో ఉంది" అని వెంటనే.
జాగ్రత్త, లింక్ క్లిక్ చేశారో అంతే కదా, మీ మొబైల్లో APK files sir. Loan apps నుంచి లోన్స్ అస్సలు తీసుకోకండి. రుణాల కోసం ఫేక్ లోన్ యాప్స్ లో లోన్స్ తీసుకుంటున్నారా? అంతే సంగతులు.
అలా మీకు ఫోన్ వస్తే పోలీస్ స్టేషన్లో కలుస్తామని చెప్పండి. డిజిటల్ అరెస్ట్ అంటూ పోలీసులు ఎవరు మీకు ఫోన్ చేయరు. స్టాక్ మార్కెట్లో తక్కువ.
ఈ రోజు హెల్మెట్ ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది కళ్యాణదుర్గం టౌన్లో. So we are starting from here, like police station నుంచి స్టార్ట్ అవుతున్నాము. వాళ్ళు హెల్మెట్ ధరించండి. హెల్మెట్తో పాటు పెట్టుకున్న స్ట్రాప్ని కూడా ఫిట్ చేయండి. హెల్మెట్ ఊరికే పెట్టుకోవటం కాదు, హెల్మెట్ కంపల్సరీ దానికి స్ట్రాప్ చేయండి. స్ట్రాప్ చేసిన తర్వాత like it will gives protection, అదే ప్రొటెక్షన్ ఇచ్చేది. సో ఇంకొకటి సార్ చెప్పిన విధంగా సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొద్దు దయచేసి. మీ జడ్జిమెంట్ డిస్ట్రాక్ట్ చేస్తుంది రోడ్డు మీద. డ్రైవ్ చేస్తున్నప్పుడు మొబైల్ ఫోన్ వస్తే, కాల్ వస్తే దయచేసి పక్కకు ఆపి 2 నిమిషాలు మాట్లాడి అప్పుడు బయలుదేరి వెళ్ళండి మళ్ళీ. దయచేసి సెల్ ఫోన్ డ్రైవ్ చేయొద్దండి. ఈ నియమాలు పాటిస్తే మనము రోడ్ యాక్సిడెంట్స్ తగ్గించవచ్చు.
పట్టణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, ఈ రోడ్డు భద్రత మాసోత్సవాల భాగంగా ఈరోజు ఆఖరి రోజు కాబట్టి ప్రజలందరూ కూడా రోడ్డు భద్రత మీద అవగాహన కల్పించడానికి మన కళ్యాణదుర్గం ఆర్టీఓ మేడం గారు శ్వేతా బిందు మేడము మరియు కళ్యాణదుర్గం టౌన్ సిఐ అయిన యువరాజు మరియు మా స్టాఫ్ మరియు పబ్లిక్లో అవేర్నెస్ కలిగించడానికి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బైకు నడిపేటప్పుడు హెల్మెట్ ధరించాలని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేయడమైనది. నిన్నటి రోజు కూడా మా అనంతపురం జిల్లా ఎస్పీ గారు కూడా అమ్మ జన్మనిస్తే హెల్మెట్ పునర్జన్మ ఇస్తుందని చెప్పాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బైకు నడిపేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలని కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఎక్కువ మొబైల్ ఫోన్ వాడుతున్నారు డ్రైవింగ్ చేసేటప్పుడు. ఏదైతే టూ వీలర్ నడిపేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా 30% మొబైల్ ఫోన్ వాడతారు. కాబట్టి ఎవరు కూడా మొబైల్ ఫోన్లు వాడుతూ డ్రైవింగ్ చేస్తే ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీ కుటుంబం అంతా కూడా రోడ్డున పడే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా దయచేసి ఫోన్ వస్తే సైడ్ పెట్టేసి మాట్లాడి మరి ముందుకు పోవాల్సిందిగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేయడం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ పెట్టుకోండి. అలాగే మొబైల్ డ్రైవింగ్ ఎవరు కూడా చేయొద్దు. దయచేసి అందరూ కూడా దీన్ని ఖచ్చితంగా పాటించవలెను.